Hey guys, this is Venky, welcome to vjvenki Vlogs. ఈరోజు ఒక స్పెషల్ అన్బాక్సింగ్ అనమాట. ఇది ఆల్రెడీ అన్బాక్స్ అయిపోయిన ప్రోడక్టే. సో ఇదైతే నేను MacBook Air M4 అయితే తెప్పించాను. సో దాని అన్బాక్సింగ్ అనమాట. ఆల్రెడీ ఓపెన్ చేసి నీట్గానే పెట్టాం. ఇదనమాట మనకి ఇక్కడ పీల్ వస్తుంది. ఆ పీల్ తీసేయగానే మనకి డైరెక్ట్గా మ్యాక్బుక్ అయితే ఉంటుంది. బాక్స్ ఇది జస్ట్ కాటన్ బాక్స్ అనమాట. ప్యాకింగ్ అయితే జబర్దస్త్ ఉంటుంది. చూస్తున్నారు కదా, మ్యాక్బుక్ ఎయిర్ అనమాట. ఇది వెనక సైడ్ చూపిస్తా చూడండి. M4 chip, 16 GB 256 storage అనమాట. 13 inch MacBook Air ఇది. మనకి ఇందులో వచ్చేసి 10 core CPU and 8 core GPU అయితే వస్తుంది అనమాట. లేటెస్ట్ వర్షన్ ఈ రోజే లాంచ్ అయింది. బాక్స్ ఓపెన్ చేయగానే మనకి ఫస్ట్ అయితే మ్యాక్బుక్కే ఉంది. ఆల్రెడీ ఓపెన్ చేసాం కానీ ఆన్ చేయలేదు. సో ఇప్పుడే ఆన్ చేద్దాం. అండ్ మ్యాక్బుక్ అయితే ఫస్ట్ పక్కన పెడదాం. దీంట్లో ఏమొచ్చిందో చూద్దాం. ఇందులో వచ్చేసి మనకి user manual and paper work కొంచెం ఇది ఇస్తారు. ఈసారి Apple స్టిక్కర్స్ ఇచ్చారో లేదో చూద్దాం. నాకు తెలిసి ఇంకేం లేదు, ఏం లేదు ఇందులో స్టిక్కర్స్ ఏం లేవు, రెండే అనమాట. అండ్ అది కాక అండ్ ఛార్జింగ్ కేబుల్ అనమాట. ఛార్జింగ్ కేబుల్ అయితే చాలా బాగుంది. Type C to MagSafe charging cable బాగుంది. అండ్ ఇది వచ్చేసి మనకి ఒక పిన్నే అనమాట. సింగిల్ పోర్ట్ అయ్యి ఉందన్నమాట. సింగిల్ పోర్ట్ ఛార్జర్ ఇది మనకి 30 వాట్స్ది. 30 వాట్స్ సింగిల్ పోర్ట్ ఛార్జర్ అయితే ఒకటి ఇచ్చారు. ఇంకంతే, ఇంకేం లేవు బాక్స్లో. ఇదన్నమాట మనకి మ్యాక్బుక్. ర్యాపర్తో అయితే మంచిగా ప్యాక్ చేసి అయితే ఇచ్చారు. ఫీలింగే వేరబ్బా. ఫినిషింగ్ అయితే సూపర్ అయితే ఉంది చూడండి, చాలా బాగుంది. Build quality, metal finish. ఇటు సైడ్ అయితే మనకి 3.5 mm జాక్ అయితే ఒకటి ఇచ్చారు. అండ్ ఇటు సైడ్ మనకి రెండు టైప్ సి పోర్ట్లు, అదే thunder ports and MagSafe charging అయితే ఇచ్చారు. ఇంకేమీ లేవు ఇందులో. ఫ్యాన్ అయితే రాదు, మీకు తెలిసిందే కదా ఎయిర్ వర్షన్లో. సో ఇక్కడ లోగో బ్యూటిఫుల్గా అయితే ఉంది, కలర్ అయితే. మనమైతే ఫస్ట్ ల్యాప్టాప్ అయితే ఓపెన్ చేద్దాం. ఓపెన్ చేయను. మనకైతే ఓపెన్ చేయగానే Apple అయితే ఆన్ అయిపోయింది అనమాట. ఈ స్టిక్కర్ అయితే రిమూవ్ చేద్దాం. స్టిక్కర్ కాదు, ఇది కూడా పేపరే. ఓపెన్ చేయగానే మనకి సెట్టింగ్స్ అయితే అడుగుతుంది. మొత్తం చూశారు కదా, కలర్ అయితే చాలా బాగుంది. మనకి ట్రాక్ ప్యాడ్, ఇంకా దీని గురించి చెప్పేది ఏముంది కానీ దీంట్లో వర్క్ చేసి ఇంకా చూడాలన్నమాట. బిల్డ్ క్వాలిటీ అయితే చూడడానికి అయితే చాలా బాగుంది. చూస్తున్నారు కదా, కీబోర్డ్ కానీ మనకి మొత్తం సెట్టింగ్స్ అయితే వచ్చినాయి. సెటప్ చేసి చూపిస్తాను. నా Apple ఐడి అయితే సెటప్ అయితే అవుతుంది. సో అది ఇక్కడైతే మనకి టచ్ ఐడి అయితే ఉంది. సో అది ఇంకా సెట్ చేయలేదు. అండ్ ఇక్కడ మనకి కీస్ అన్ని టాక్టిక్ అయితే బాగుంది. ఈ ఫీలింగ్ అయితే చూడండి చాలా స్ట్రాంగ్ అయితే ఉందన్నమాట. మనకి ఎక్కడ మనకి విండోస్ ల్యాప్టాప్లో నొక్కితే లోపలికి వెళ్తుంది కదా, అదైతే లేదు. డిస్ప్లే క్వాలిటీ కూడా బాగుంది. సో మనకి welcome to Mac అయితే రెడీ అయిపోయింది. ఓపెన్ అయిపోతుంది అనమాట. అదిరిపోద్ది. బ్లాక్ కదా, డస్ట్ బాగా కనబడుతుంది. మిడ్ నైట్ బ్లాక్, ఇది లైట్ బ్లూ కలర్ ఉంది, మిడ్ నైట్ బ్లాక్ అంటున్నారు, మరి బాగుంది. కంటిన్యూ వచ్చింది. క్లిక్ చేయగానే మనకి లోపలికైతే వెళ్ళిపోయింది. ఇది మనకి బాగుంది. ఇంకా మిగతా సెట్టింగ్స్ అయితే చేసుకోవాలి. సో ఇదన్నమాట అన్బాక్సింగ్ ఈరోజు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ దీని గురించి రివ్యూ ఏమన్నా కావాలంటే కనుక మన ఛానల్ అయితే అప్లోడ్ చేస్తాను. మీకు ఎడిటింగ్లో ఏమన్నా ఎంత స్పీడ్ ఉందని కావాలంటే కనుక నేనైతే అప్లోడ్ చేస్తాను. అండ్ ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ ల్యాప్టాప్ గురించి కనుక ఏమైనా డౌట్లు ఉంటే కనుక కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఉంటానండి, బాయ్.